హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలండి. ప్లీజ్ మీరు చేసే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ వల్ల మీరు నన్ను ఎంతో మోటివేషన్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల కూడా మీకు ఈ ఎనర్జీ పాస్ అవుతుంది. ప్లీజ్ అండి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇద్దరు సంతోషంగా ఉన్నారా? వాళ్ళ సిచ్యువేషన్ ఏంటో చూద్దాం ఇప్పుడు. Five of Wands, Nine of Swords, Four of Wands, Six of Wands, Judgement, Ten of Pentacles. నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో 100% వాళ్ళు ఒక మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నారండి. తనకు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంది. కొందరి విషయంలో మీరే థర్డ్ పార్టీ అండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి ఉన్నారు, వాళ్ళని మీరు ఇష్టపడుతున్నారు కాబట్టి మీరే థర్డ్ పార్టీ కింద వస్తారు. కొందరి విషయంలో మీ ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ చూస్తున్నారు అంటే కనుక వాళ్ళ మధ్య ఎవరో ఒకరు వచ్చారు, వాళ్ళు థర్డ్ పార్టీ అవుతారు. అర్థమైంది అనుకుంటా నేను చెప్పింది. ఒక ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మీరు వెళ్ళిండ్రంటే మీరే థర్డ్ పార్టీ అవుతారు. లేదా మీరు మీ హస్బెండ్ మధ్య వేరే వాళ్ళు వచ్చిండ్రంటే వాళ్ళు థర్డ్ పార్టీ అవుతారు. సో ఎవరికి ఎలా రీజనేట్ అవుతే అలా తీసుకోండి. ఇక్కడ కొందరు ఆఫీస్ రిలేటెడ్ కూడా ఉన్నారండి. మీరు లవ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ బాస్ కానీ మీ కొలీగ్ కానీ, సో ఆఫీస్ రిలేటెడ్ కూడా ఉండి ఉంటుంది. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనలో తను స్ట్రగుల్ పడుతున్నారు. తన ఇన్నర్ మైండ్ మొత్తం మెంటల్గా డిప్రెషన్లో ఉంది. సో కొందరైతే డైరెక్ట్ వేరే వాళ్ళతో గొడవలకు కూడా దిగుతున్నారు. కొందరి విషయంలో మీ కొలీగ్స్ వల్ల కానీ బాస్ వల్ల కానీ మీ మధ్య గొడవ అయ్యి కొందరు విడిపోయిన వాళ్ళు ఉన్నారు, కొందరు లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. తన మైండ్లో అదే ఉంది. తను యాక్షన్ తీసుకోవాలన్నా కూడా సొసైటీ ఏమంటదో, సొసైటీకి తెలిస్తే పరువు పోతుంది, తన పేరు బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. తన సొసైటీలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేదంటే మీ బాస్ అయ్యే వాళ్ళు ఉండొచ్చు. తను ఒక మంచి అందరికీ 10 మందికి న్యాయం చేసే వ్యక్తి అయి ఉంటాడు, జడ్జిమెంట్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటారు వాళ్ళు. కాకపోతే మీరంటే వాళ్ళకి ఇష్టం. ఈ రిలేషన్ బయటికి తెలిస్తే ఏమవుతుందో అన్న కాన్షియన్స్లో కూడా వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు. వాళ్ళు హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలనుకున్నా కూడా అది వీలవ్వట్లేదు. సో దానికి కారణం మీరే అయ్యి కూడా ఉండవచ్చు. సో తన మైండ్ని డిస్టర్బ్ చేసింది మీరే అయ్యి ఉంటారు. తను ఎలాగైనా ఒక యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ని ముందుకు నడపాలని చూస్తున్నారు. కాకపోతే అది ఎవరికి తెలీదు. ఇది సీక్రెట్ రిలేషన్ అయ్యి కూడా ఉంటుంది కొందరి విషయంలో. మీ పర్సన్ ఎవరినైతే మ్యారేజ్ చేసుకున్నారో ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా క్యాష్ పార్టీ అయ్యి ఉంటుందండి. సో కొందరైతే క్యాష్ గురించి కానీ లేదా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బాగుంది అని కానీ వీళ్ళు మ్యారేజ్ చేసుకొని కూడా ఉండవచ్చు. లేదా మీ పర్సన్ చాలా రిచ్ పార్టీ అయి ఉంటారు.
కొందరి విషయంలో ఆ పైసలకు ఆశపడే వాళ్ళు థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకొని ఉండి ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం స్ట్రగుల్ అవుతున్నారు. నేను ఆ పైసల గురించి ఆశపడి ఎందుకు మ్యారేజ్ చేసుకున్నా అన్న థాట్లో కూడా కొందరు ఉన్నారు. కొందరు తన చేసిన తప్పులకు బాధపడి ఈ రిలేషన్ ఎండ్ చేసి ముందుకెళ్ళిపోదామా లేదంటే ఏం చేద్దామా అన్న ఆలోచనలో ఉన్నారు. కొందరు మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు, మీ రిలేషన్ ఎలానా నిలబెట్టుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ తేవాలి, ఎలాగైనా మీతో సంతోషంగా హ్యాపీ ఫ్యామిలీ. కొందరు ఎంగేజ్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారు, కొందరు మాత్రం మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు. మ్యారేజ్ కాని పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అండి ఈ విషయం నేను చెప్పేది. ఇప్పటి వరకు అయితే ఎవరైతే కమిట్మెంట్ ఇవ్వలేదో వాళ్ళు కమిట్మెంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. నేను మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఏం జరుగుతుందా అని చూస్తుంటే అది ఎక్కువ మీకు రిలేటెడ్ కార్డ్సే వస్తున్నాయండి. ఎందుకో మరి నాకు కూడా అర్థం కావట్లేదు. థర్డ్ పార్టీతో మీ పర్సన్ ఎలా ఉండాలని చూద్దాం అనుకున్నా, కాకపోతే అదే అతని మైండ్ మొత్తం మీరే ఉన్నట్టున్నారు. సో అవే కార్డ్స్ వస్తున్నాయి. కొందరి విషయంలో మీ పర్సన్ చిన్నవాళ్ళై ఉన్నారండి. ఒక న్యూ బిగినింగ్, ఒక కప్ ఆఫర్తో వాళ్ళు అయితే రావాలనుకుంటున్నారు. అది మీ దగ్గర కన్నా కానీ లేదంటే థర్డ్ పార్టీ దగ్గరికి కానీ అది కూడా అయ్యే ఉండవచ్చు. సో మనం థర్డ్ పార్టీ గురించి కూడా చూస్తున్నాం కాబట్టి ఇద్దరికి రెజొనేట్ అవుతుంది ఈ విషయం. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, అది తప్పుగా ఉంటే నన్ను క్షమించండి. ఎందుకంటే మనము పోయిన జన్మలో ఏం కర్మ చేసినామో ఈ జన్మలో కొందరు కొన్ని కర్మలను అనుభవిస్తూ ఉంటాం. అది ఏ విధంగా అంటే కొందరు హస్బెండ్ వల్ల టార్చర్ పడుతుంటే, కొందరు వైఫ్ వల్ల టార్చర్ పడుతుంటారు, కొందరు ఇప్పుడు లవర్స్తో కానీ అలా మనకి ఏదో ఒక విధంగా ఒక రూపంలో దేవుడు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకు ఒక కర్మను అనుభవిస్తుంటాం మనం. సో మనం పోయిన జన్మలో ఏం చేశామో కర్మ అది మనకు తెలీదు. ఈ జన్మలో మనం ఎంతవరకు నిజాయితీగా ఉన్నాం, ఒకరిని హర్ట్ చేయకుండా ఉన్నాం అన్నది చాలా ముఖ్యం. ఇది నా ఒపీనియన్, నా ఒపీనియనే కాదు, అది యూనివర్స్ ఒక గైడెన్స్ అనుకోండి. కొందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, తప్పుగా అనుకోవద్దు. మీరు గనక ఒక హస్బెండ్ లేదా వైఫ్ మధ్యలో వెళ్ళేసి వాళ్ళని మాత్రం విడగొట్టాలని చూడకండి. ఒకవేళ నిజంగా వాళ్ళ మీద మీకు ప్రేమ ఉంటే ఉండండి, వాళ్ళతోనే ఉండండి. కానీ హస్బెండ్ని కానీ వైఫ్ని కానీ వాళ్ళ నుండి దూరం చేయకండి. మీరు కూడా ఉండండి వాళ్ళ లైఫ్లో హ్యాపీగా. సో ఇది మా పర్సనల్ విషయం, మీకు ఎందుకు అనొచ్చు. కాకపోతే నేను ఒక మీకు అక్కలాగా ఒక గైడెన్స్ ఇస్తున్నా. ఎందుకంటే ఇక్కడ మొత్తం చూస్తే కనుక ఒక మ్యారేజ్ పర్సన్ ఇష్టపడుతున్నట్టు నాకు కార్డ్స్ మొత్తం తెలుస్తున్నాయి. మీరు ఒకరిని ఇష్టపడడంలో తప్పు లేదు, కాకపోతే ఇద్దరు మనుషులను మాత్రం విడగొట్టడం మనకు హక్కు లేదు. సో ఏ విధంగా అయినా సరే ఇది తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి ప్లీజ్. మీ పర్సన్కి కూడా మీరంటే చాలా ఇష్టం ఉందండి. తను మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నాడు, ఒక హ్యాపీ ఫ్యామిలీ కోరుకుంటున్నాడు, మీతో కలిసి ఉండాలి అనుకుంటున్నాడు, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటుండు. తను కొందరు తెలిసి కావాలనే మనీ గురించి వేరే థర్డ్ పార్టీకి వెళ్ళిపోయారండి. సో ఎందుకు వెళ్ళానా అని ఇప్పుడు తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఎలాగైనా ఒక న్యూ బిగినింగ్ కూడా తేవాలనుకుంటున్నాడు. కాకపోతే ఆల్రెడీ కొందరు మ్యారీడ్ అయిన వాళ్ళైతే కనుక ఆ మ్యారీడ్ లైఫ్ని మిమ్మల్ని ఇద్దరిని ఎలా చెయ్యాలి, నేను ఎలా ఇద్దరిని మెయింటైన్ చేయగలుగుతానా అన్న ఆలోచనలు ఉన్నారు. కొందరైతే సొసైటీకి భయపడుతున్నారండి. సో మా ఇద్దరు రిలేషన్ కనుక సొసైటీకి తెలిస్తే నా పరువు ప్రతిష్టలు ఏమవుతాయి, బ్యాడ్ నేమ్ వస్తుంది, ఇంట్లో తెలిస్తే తన వైఫ్కి కానీ హస్బెండ్కి కానీ తెలిస్తే ఏమవుతుంది అన్న భయంలో కూడా చాలామంది ఉన్నారు. సో అందువల్లనే ఇప్పటివరకు వాళ్ళు స్టెప్ ఒకవేళ తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడైతే స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఒక న్యూ బిగినింగ్ మీతో చేయాలనుకుంటున్నారు, ఒక రొమాంటిక్ లైఫ్ మీతో గడపాలనుకుంటున్నారు. ఏ విధమైన లైఫ్ అయినా సరే ఒక సంతోషంగా మీతో ఉండాలన్నది మాత్రం వాళ్ళ ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది మీరు ఇండిపెండెంట్ అండి. సో ఒకరి మీద డిపెండ్ అయ్యేటోళ్ళు కాదు. మీరు మీ ఏ విధంగా అంటే మీరు మనీ కానీ, మీ అందం కానీ, మీ తెలివితేటలు కానీ ఏవైనా సరే మీతో అతనికి పోలిక లేదు అనే ఆలోచనలో కూడా కొంతమందికి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ ఉన్నారు. కొందరి విషయంలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఉమ్మడి కుటుంబంకి చెందిన పర్సన్ అండి, బాగా మనీ ఉన్న పర్సన్ అండి. కొందరి విషయంలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారండి తను ఎమోషన్గా ఉండరు, ఎదుటి వారి నుండి ఎక్స్పెక్ట్ చేస్తారు. తను ఎమోషన్ తను ఎవరికి ఇవ్వడు, కానీ ఎదుటి వాళ్ళ నుండి లవ్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. సో మీ విషయంలో కూడా ఉండొచ్చు. కొందరి విషయంలో మీ పర్సన్ ఎక్స్ప్రెసివ్ కాదండి, కాకపోతే మీ నుండి తను లవ్ ఏమంటారు, మీ నుండి లవ్ తను ఆశిస్తున్నాడు. కొందరి విషయంలో మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది. పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా టాలెంటెడ్ అండి. తన పని అయ్యే వరకు వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. అది మీరైనా ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయినా గురించి ఎవరైనా అయ్యి ఉంటారు. తన పని కంప్లీట్ అయ్యేదాకా మాత్రం విడిచిపెట్టరు, దాన్ని సాధించి సక్సెస్ అవుతారు. అది ఒక బిజినెస్ పరంగా కానీ లేదా మనిషి పరంగా కానీ. కొందరి విషయంలో మీ పర్సన్ మీద మిమ్మల్ని సెక్సువల్గా కూడా డిమాండ్ చేసి ఉంటారు. సో వాళ్ళకు ఏంటంటే ఇష్టాలతో పని ఉండదు. ఇష్టం, ఎమోషన్స్ అనేది మీ పర్సన్లో చాలా తక్కువ, డిమాండింగ్ నేచర్ ఎక్కువ, ఈగో యాటిట్యూడ్ పర్సన్. వాళ్ళకు వాళ్ళు హీరో హీరోయిన్గా బిహేవ్ చేస్తుంటారు. అదేవిధంగా మీ రిలేషన్లో కూడా విజయం సాధించి ముందుకెళ్ళాలనుకుంటున్నాడు. తను థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకున్నాడు, కానీ అక్కడ మాత్రం ఆయన హ్యాపీగా లేడండి. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య కర్మ బాండ్ ఉందండి, ఇద్దరి మధ్య. వాళ్ళిద్దరు ఆ విధంగా కలవడం అనేది కర్మ అది. తను ఏంటి నా పరిస్థితి అని డివైన్ని కూడా ప్రార్థిస్తున్నాడు. సో డివైన్ గైడెన్స్ అయితే ఉంది, ఏంజల్ సపోర్ట్ కూడా ఉంది. కొందరి విషయంలో మీ పర్సన్ వాళ్ళతోని హ్యాపీగా లేరు లేదా గొడవలతో లేరు, నార్మల్గా వాళ్ళు ఒక లైఫ్ని లీడ్ చేసుకుంటూ వెళ్తున్నారు థర్డ్ పార్టీతోని.
మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో సొసైటీ, కమిట్మెంట్ వాటి గురించి ఆలోచిస్తూ యాక్షన్ తీసుకోలేకపోయారు. కానీ యాక్షన్ తీసుకోవాలని మాత్రం వాళ్ళకు ఉంది. త్వరలో యాక్షన్ అయితే తీసుకుంటారు. కొందరైతే మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. అది మీ నుండే మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు చేసుకున్నది మ్యారేజ్ కాబట్టి మీరే మీతో రిలేషన్ అయితే వాళ్ళకు మళ్ళీ ఫ్యూచర్లో ఏదైనా సమస్య కూడా రావచ్చు అని కూడా ఆలోచిస్తున్నారు వాళ్ళు మీ పర్సన్స్. కాకపోతే కొందరి విషయంలో మాత్రం యాక్షన్ రాబోతుంది, ఒక కమిట్మెంట్ రాబోతుంది. త్వరలో మీకు హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్ కూడా మీ పర్సన్ మిమ్మల్ని చేస్తారు. సో థర్డ్ పార్టీతోను కూడా తను కొందరి విషయంలో బాగానే ఉన్నారు, కొందరు మాత్రమే థర్డ్ పార్టీతోని బాగలేరు. కొందరు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ నుండి లవ్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. తను వాళ్ళ మీద లవ్ చూపిస్తున్నా చేస్తున్నా కూడా థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదండి. సో మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, నేను ఇన్ని ఎఫర్ట్స్ పెట్టాను, తనకు లవ్ చూపిస్తున్నాను, కానీ ఎందుకు తనని లవ్ చేయట్లేదు అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మేబీ ఏదైనా గొడవలు కానీ ఇష్యూ అయ్యి ఉంటాయి. సో థర్డ్ పార్టీ మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉండవచ్చు. కాకపోతే మీ పర్సన్ వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నారు కొందరు విషయంలో అయితే. ఎందుకని మీ లేదా ఇతను ఈ విధంగా చేస్తున్నారు, ఎందుకు రావట్లేదు, కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు. కొందరు విషయంలో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఏమన్నా చిన్న చిన్న ఇష్యూల వల్ల మాటలు కూడా లేకపోయి ఉండవచ్చు. సో కొందరి విషయంలో మాత్రం మీ గురించి ఎదురు చూస్తున్నాడు, కొందరి విషయంలో థర్డ్ పార్టీ గురించి వాళ్ళు ఎదురు చూస్తున్నారండి. ఈ వీడియో మీకు ఎంతవరకు రెజనేట్ అయినది అనేది ప్లీజ్ అండి, దయచేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ముందు ముందు మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను అవి చేయడానికి ట్రై చేస్తాను. నేను లైవ్ చేయాలనుకుంటున్నానండి, కానీ దాని ప్రాసెస్ ఏంటనేది అర్థం కావట్లేదు నాకు. త్వరలో నేను ఒక లైవ్ చేద్దాం అనుకుంటున్నా. నేను ఆ లైవ్ అనేది మీకు తొందరలో నోటిఫికేషన్ కూడా పెడతాం. దయచేసి అందరు వచ్చేసి నా ఛానల్లో లైవ్లో రండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఛానల్ ఎంతో ముందుకెళ్తుంది. కొందరి విషయంలో మాత్రం మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనీ కోసం మాత్రమే థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళ పరపతిని చూసి సొసైటీలో వాళ్ళకున్న పేరుని బట్టే వీళ్ళు వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నారు. కానీ వాళ్ళు మెంటల్గా మాత్రం మీ గురించి కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు, కొంతమంది మాత్రం అడ్జస్ట్మెంట్ అయ్యి ఉన్నారు. కానీ కొందరికి మీ విషయంలో కలిసి ఉండాలన్నా కూడా సొసైటీకి భయపడి వాళ్ళు ముందడుగు వేయలేకపోతున్నారు. సో త్వరలో అయితే కొంతమంది యాక్షన్ తీసుకుంటారు, మీ దగ్గరకు వస్తారు. వాళ్ళకు మీ మీద ఏమంటారు ఫిజికల్గా చాలా ఇంట్రెస్ట్ ఉంది అంటే అర్థం చేసుకోండి, ఇంతకంటే నేనేం చెప్పలేను. సో తొందరలో మీకు ఫిజికల్గా మీతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు కొంతమంది.
నేను థర్డ్ పార్టీకి మీ పర్సన్కి చూద్దాం అనుకున్నా కూడా ఆ కార్డ్స్ అనేది వాళ్ళిద్దరి కంటే కూడా మీకే ఎక్కువ కనెక్ట్ అయినట్టు అనిపిస్తుంది నాకు. ఇది మీ రీడింగ్ లా అయిపోయింది. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి చాలా తక్కువ ఉంది మధ్య బాండింగ్, మీతోనే ఎక్కువ బాండింగ్ అనుకుంటా నేను మీ పర్సన్కి. సో మొత్తం అతని మైండ్ మొత్తం మీరే ఉన్నారు. ఆ కార్డ్స్ కూడా అందుకనే మీ గురించి వచ్చాయి తప్ప థర్డ్ పార్టీ గురించి ఎక్కువ రాలేదండి. సో ఈ వీడియోని ఏ విధంగా మీరు తీసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ అనుకున్నా, ఆ థర్డ్ పార్టీ కార్డ్స్ కంటే మీ కార్డ్సే వచ్చినాయి, మీకే ఎక్కువ రెజినేట్ అయ్యింది అనుకుంటున్నా నేను. థర్డ్ పార్టీతో ఎంత ఉన్నది, మీతో ఎలా ఉన్నది అనేది మొత్తం నేను ఇందులో మ్యాక్సిమం చెప్పాను అనుకుంటున్నా నేను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ బాక్స్లో కూడా పెట్టండి. చాలామంది నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో షార్ట్స్ చూస్తున్నారు కానీ ఈ లాంగ్ వీడియోని చూడట్లేదండి. నాకు షార్ట్ వీడియోలో చాలామంది వ్యూవర్స్ ఉంటే ఇలా కొంతమంది చూస్తున్నారు. ఎందుకంటే నేను పెట్టేదే చాలా తక్కువ. మీకు షార్ట్ వీడియోలో డీటెయిల్గా అన్నీ చెప్పలేము, కొన్ని మాత్రమే చెప్పగలుగుతా. నేను లాంగ్ వీడియో చేయడం వల్లనే ఎక్కువ చెప్పగలుగుతా. ప్లీజ్ అండి, లైక్ చేయండి.